హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు తోటకూర ఫ్రై ఎలా చేయాలి తెలియని వాళ్ళ కోసం అయితే నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి. సో చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను. అంటే పొయ్యి మీద కాదులే, మూకిట్లో పెట్టుకున్నాను. తర్వాత తిరుగుమాత గింజలు వేసేసాను. సో తిరుగుమాత గింజలు కొంచెం చిటాపట అనాలి ఫ్రెండ్స్. అవి చిటపట అన్నప్పుడు చక్కగా అవి దోరగా వేగిన తర్వాత అప్పుడే మనం ఈ తోటకూరని చక్కగా కడుక్కొని అప్పుడు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా నీట్గా కడిగేసేసుకుని తోటకూరని ఇలా వేసుకోవాలి. ఇది రెండు కట్టలు తోటకూరని అయితే నేను తీసుకున్నాను ఫ్రెండ్స్. రెండు కట్టలు అంటే ఫార్టీ రూపీస్ అయింది. కానీ దీంట్లో పోషకాలు కానీ చాలా విలువలు ఉంటాయంట ఫ్రెండ్స్. సో తోటకూరని వీక్లీ ట్వైస్ అయినా సరే పిల్లలకి పెట్టాలంట ఫ్రెండ్స్. కానీ ఎవ్వరు ఇష్టంగా తినరు. సో చక్కగా నేను చెప్పిన విధానంలో చేసి అయితే పెట్టారంటే పిల్లలు కూడా చక్కగా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. తోటకూరని ఇట్లా కొంచెం వాటర్తోనే ఇలా వేసేసామంటే అది మొత్తం ఉడికిపోతుంది. ఎందుకంటే చిన్న చిన్న కాడలు ఉంటాయి కదా, సో అవి సరిగా ఉడకపోయినా పిల్లలకి ఇష్టం అనిపించదు తినడానికి. ఏరేరి తింటూ ఉంటారు కొంతమంది పిల్లలు అయితే. సో వాళ్ళ కోసం అయితే చాలా కష్టంగా ఉంటుంది పెట్టాలంటే ఏదైనా. సో అదనమాట. అందుకనే చక్కగా నీట్గా కొంచెం తడితోనే వేసేసేయండి. ఈ టిప్ అయితే ఎవ్వరు చెప్పరు ఫ్రెండ్స్ ఇలా అని చెప్పి. సో ఇట్లా కొంచెం వాటర్తోనే వేసేసేయండి. వేసేసిన తర్వాత దాన్ని బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. కాస్త ఉప్పు వేసామంటే చక్కగా మగ్గిపోతుంది. అది ఇందులో ఇంకా ఉన్నాయి కదా, సో అవి అయితే నా చేతికి రావట్లేదు ఫ్రెండ్స్. అవి ఎట్లా తీయాలని చెప్పి ఆలోచిస్తున్నాను. సో నాకు అప్ప అప్పుడైతే గంటి కనపడింది, గంటితో తీసేద్దాం అనుకున్నాను. కానీ గంటితో కూడా పారిపోతున్నాయి అవి. ఇంకా లాస్ట్కి నేను ఏం చేస్తానంటే వాటర్ అంతా వంపేసి, చెయ్యి అడ్డం పెట్టేసి వాటర్ వంపేసి అది తెచ్చి వేసేసాను ఫ్రెండ్స్. మధ్యతరగతి ఫ్యామిలీస్ కదా, సో అలానే ఉంటుంది అదనమాట. సో అది అయిపోయిన తర్వాత వాటర్ అంతా వంపేసి దాన్ని తీసుకొచ్చి అందులో వేసేసాను. వేసేసి దానికి తగినంత సాల్ట్, నేను ఇక్కడ ఇందులో చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా సాల్ట్ అయితే వేసుకోండి. చూసారా, వంపి తీసుకొచ్చేసాను నేను. తీసుకొచ్చేసి వేసేసాను అనమాట అలాగా. సో అట్లా ఉంటుంది friends, middle class families, <laughs> middle class melodies లాగా ఫన్ ఉంటుంది అసలు. ఫస్ట్ నవ్వుకుంటాం, మనల్ని చూసి మనం నవ్వుకుంటాం. కానీ ఏదో గొప్పగా చేసేయాలని కాదు, కొంచెం ఫ్యామిలీకి కొంచెం సపోర్టింగ్ అనమాట. ఎంతో కాదు, ఎంత చేసినా సపోర్ట్ అవుతుందేమోనని చెప్పి ఒక చిన్న ఆలోచన అనమాట. ఇప్పుడు చూడండి, గరిటె అయితే తీసుకొని నేను తిప్పేస్తున్నాను అనమాట. అంటే ఫస్ట్ కొంచెం ఇది కొంచెం కిందది పైకి, పైది కిందకి అంటే కనుక మనకి కింద మగ్గిపోయి ఉంటుంది కదా, మళ్ళీ పైన పైన అట్లా ఆకుల్లానే ఆకుల్లానే ఉంటుంది. సో అట్లా కాకుండా కిందది పైది ఇలా కలిపేసేసుకున్న తర్వాత అప్పుడు మనం ఉప్పు వేసేసుకుంటాం ఫ్రెండ్స్. ఉప్పు వేసుకుంటే అప్పుడు ఉప్పు కూడా చక్కగా మొత్తానికి పట్టేసి ఇంకా ఈ ఉంది కదా చక్కగా ఉడికిపోతుంది. చూడండి, అదిగో ఉప్పు వేసేస్తున్నాను నేను ఇక్కడ. అదిగో అది అది వేసి కొంచెం వేస్తే సరిపోతుంది, ఎందుకంటే తోటకూరలో ఆల్రెడీ ఉప్పు ఉంటుందంట. సో కొంచెం తగ్గించేసుకుంటే తప్పేముంది, తర్వాత అవసరమైతే తర్వాత లాస్ట్లో వేసుకుందాం. సో అదనమాట. అంతవరకు ఉప్పు అయితే వేసేసి మనం అలా చక్కగా కలిపేసేసుకున్నామంటే ఇప్పుడు ఈ ఉప్పు వేసాం కదా, లోపల వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్, మ్యాజిక్ లాగా వచ్చేస్తుంది. అసలు నాకైతే భలే అనిపిస్తుంది. అంటే మనం ఉప్పు వేసిన వెంటనే ఇలా వాటర్ అనేది చూడండి, అదిగో ఇంకా కొంచెంసేపు ఆగితే ఇంకా బాగా వచ్చేస్తుంది. వాటర్ అంతా చక్కగా బయటకు వచ్చేసి ఉడికి, అదిగో చూసారా వాటర్ చూసారా ఎట్లా వచ్చేసిందో. సో అలా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అదిగో ఒక లోటా వాటర్ అయితే బయటకు వచ్చేసింది. అంత వాటర్ తోటకూరలో ఉంటుందని నాకు అస్సలు తెలియనే తెలియదు ఫ్రెండ్స్. సో అన్ని వాటర్ అయితే బయటకు వచ్చేసినాయి. సో అవన్నీ మగ్గిపోవాలి కదా, ఇప్పుడైతే ఇంకా అవన్నీ మగ్గే వరకు ఆ తోటకూరని అలానే చక్కగా ఉడికించుకుందాం ఫ్రెండ్స్. అది తగ్గిపోయింది మొత్తం చాలా వరకు చూడండి. అయిపోయిన తర్వాత ఇప్పుడు పసుపు వేసేసుకుందాం ఫ్రెండ్స్. చాలా వరకు దగ్గరకు వచ్చేసింది కదా, ఇంకా కొంచెం అయితే కొంచెం అయితే ఉండాలి. అది లేదనుకో మళ్ళీ పసుపు కారం వేసేలోపు మొత్తం డ్రై అయిపోతుంది. అలా కాకుండా లైట్గా అలా ఉంచుకోండి కొంచెం వాటర్ని. అప్పుడే మీరు ఇప్పుడు పసుపు ఇంకా కారం వేసినప్పుడు అది కూడా చక్కగా కరెక్ట్ కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీ వస్తుంది ఫ్రెండ్స్. నాకు కొంచెం వాయిస్ తేడా వచ్చినా మీరేం నవ్వద్దు, ఓకేనా? సరే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు నేను పసుపు వేసేసాను, కారం కూడా వేసేస్తున్నాను. చూడండి కారం కూడా వేసేసాను ఫ్రెండ్స్, వేసేసాను. ఇప్పుడు ఇదంతా తిప్పేసుకుందాం ఫ్రెండ్స్. ఇట్లా కలు తిప్పేసేసుకొని కాస్త పొడి మసాలా, మన దగ్గర ఏ మసాలా అవైలబుల్ ఉంటే అదైతే వేసేసుకున్నామంటే కనుక ఇప్పుడు ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చేస్తుంది. కారం వేసేసాం కదా, కారం వేసిన తర్వాత ఇంకా కొంచెం దగ్గరకు అయిపోతుంది చక్కగా. అలా అయిపోయిన తర్వాత ఇంకా మసాలా, ఇక మసాలా వేసి దించుకొని ఆ మసాలా వేసుకొని ఇంకా దించేసుకొని కూరనైతే ఇంకా తినేయడమే. చూసారా, దాన్ని కలిపేస్తా ఇప్పుడు. ఇక ఈ మసాలా కూడా మొత్తం అంతా ప ఇట్లా పట్టాలి కదా, మొత్తం కలిపేసుకోవాలన్నమాట. సో కలిపేసుకున్న తర్వాత ఫోన్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చేస్తుంది అసలు. వాయిస్ రికార్డ్ చేస్తున్నానా అప్పుడే వస్తాయి, మామూలుగా ఉన్నప్పుడు ఫోన్ సేరో. చూడండి అయిపోయింది కదా, చక్కగా వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇక ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని ఇంకా పొయ్యి కట్టేసేసేయడమే, అయిపోయింది. ఇంకా చిన్న మూత అయిపోయింది. సో అది తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం దానికి సరిపడా మూత తీసి మూత పెట్టేసేసి ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ చేయకుండా వెళ్ళకండి, ఒక్క చిన్న లైక్ చేయండి. చిన్న చిన్న చిన్నగా నేర్పుతాను ఫ్రెండ్స్ మీకు కూరలు అయితే చక్కగా నేర్పిస్తాను, ఓకేనా? ఇంకా నుంచి నన్ను ఫాలో అవ్వండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగో ముక్కు ఉడికిందా లేదని నాకు ఇప్పుడు డౌట్ వచ్చింది. చక్కగా ఉడికిపోతుంది, ఎందుకంటే మనం ఆ వాట్ ఉప్పు ఫస్ట్ వేసేసాం కదా, సో వాటర్లో మొత్తం చక్కగా ఉడికిపోయి కమ్మటి సువాసన అయితే బయటకు వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? తోటకూర అస్సలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి తోటకూరనైతే. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేయండి, చక్కగా నీట్గా వస్తుంది. Okay friends, bye bye. Bye friends.